పర్ఫ్యూమ్లు తయారీలు చూస్తే చాలు ఆసక్తికరంగా ఉంటాయి. ఆహ్లాదభరితమైన వాటి సువాసనే దాన్ని తయారీ వెనుక కృషిని కళ్లకు కట్టేలా చూపిస్తుంది. అయితే ఈ పెర్ఫ్యూమ్ మాత్రం ఎన్ని కొత్త బ్రాండెడ్ పర్ఫ్యూమ్లు వచ్చినప్పటికీ దాని క్రేజ్కి సాటిలేదు. ఏది ఇప్పటికీ విక్రయాల పరంగా ఎవర్ గ్రీన్ ఇదే. గంటకు వందల కొద్ది బాటిళ్లు సెల్ అవుతుంటాయి. అంతలా ప్రజాదరణ పొందిన ఈ పెర్ఫ్యూమ్ తయారీ వెనుకున్న గమ్మత్తైన స్టోరీ చూస్తే ప్రేమ గొప్ప ఆవిష్కరణలకు దారితీస్తుందా అనిపిస్తుంది. మరి ఆ పెర్ఫ్యూమ్ సృష్టికర్త, దాని తయారీకి ప్రేరేపించిన లవ్ స్టోరీ వంటి వాటి గురించి తెలుసుకుందామా? ఆ పెర్ఫ్యూమ్ సృష్టికర్త ఫ్రెంచ్ పర్ఫ్యూమర్ జాక్ వాన్ గ్లేరన్ నైన్టీన్ ట్వంటీ ఫోర్లో దాన్ని తయారు చేశాడు. సువాసన పరిశ్రమలో ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడయ్యాడు రెండవ పర్ఫ్యూమ్గా ఇది నిలిచింది. ఇప్పటికీ దాని అమ్మకాల రికార్డు స్థాయిలోనే ఉంటున్నాయి. ఎన్నెన్ని కొంత కొత్త బ్రాండ్లు కూడా దాని ముందు నిలవజాలాలని అంటున్నారు మార్కెట్ నిపుణులు. జాక్వాన్ని ఈ పర్ఫ్యూమ్ని తయారు చేసేలా ప్రేరేపించింది మొఘల్ చక్రవర్తి షాజహాన్ ప్రేమ కథాట. ప్యారిస్ మహారాజుని సందర్శించినప్పుడే జాక్వాన్ ఈకి షాజహాన్ లవ్ స్టోరీ గురించి తెలిసిందట. మొఘల్ చక్రవర్తి షాజహాన్కి తన భార్య ముంతాజ్ మహల్ అంటే ఎంతో ఇష్టమని తెలుసుకున్నాట. ఆమె కోసమే షాలిమార్ గార్డెన్స్ని సృష్టించాడట.